నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
తెలంగాణ కలెక్టర్లు చాలా మందిలో అనుభవరాహిత్యం కనిపిస్తోందా? పూర్తి స్థాయి పరిపాలన అనుభవం రాకుండానే జిల్లాల్ని అప్పగించేస్తున్నారా? అనుభవంతో వచ్చే ఓర్పు నేర్పు ఉండాల్సిన చోట దూకుడు ప్రదర్శిస్తున్న కొందరు కొత్త ఇబ్బందుల్ని కొని తెస్తున్నారా? కలెక్టర్స్ కేంద్రంగా మొదలైన కొత్త చర్చ ఏంటి? ఎప్పుడూ లేనిది ఈ సమస్య ఇప్పుడే ఎందుకు వస్తోంది?
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక పరిపాలనా సౌలభ్యం కోసం పది జిల్లాలను ముప్పై మూడు జిల్లాలుగా విభజించింది నాటి బీఆర్ఎస్ సర్కార్. అయితే అందుకు సరిపడా ప్రభుత్వ యంత్రాంగం, సదుపాయాలు పూర్తి స్థాయిలో ఇప్పటికీ సమకూరలేదన్న విమర్శలు ఉన్నాయి. ఆరు నెలలకో కొత్త మండలం ఏర్పాటవుతున్నా అందుకు కావలసిన ప్రభుత్వ ఉద్యోగాలు, సిబ్బందిని మాత్రం నియమించడం లేదు. దీంతో ప్రభుత్వ సంక్షేమ పథకాలు సామాన్యులకు అందడం లేదని ఆరోపణలు సైతం వినిపిస్తున్నాయి. ఇక కొత్త జిల్లాలనైతే ఏర్పాటు చేశారు గాని అందుకు సరిపడా క్యాడర్ స్ట్రెంత్ సైతం లేదు. తమకు ఐఏఎస్, ఐపీఎస్లను సరిపడా కేటాయించాలని ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానికి, కేంద్ర హోంమంత్రికి వినతి పత్రం సమర్పించారు. సరిపడా క్యాడర్ స్ట్రెంత్ లేని కారణంగా జిల్లాల కలెక్టర్స్ గా సీనియర్ ఐఏఎస్లను నియమించలేకపోతున్నారని, దాని ప్రభావం ప్రజా సమస్యల పరిష్కారంపై పడుతోందని అంటున్నారు. మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో సగానికి కూడా అనుభవజ్ఞులైన కలెక్టర్లను నియమించకపోవడం ఇబ్బందుల్ని కొనితెస్తోందన్న వాదన బలపడుతోంది. చాలా జిల్లాలకు జూనియర్స్ ని కలెక్టర్స్ గా నియమించి మమా అనిపిస్తున్నారంటూ విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఒక జిల్లా కలెక్టర్ అంటే ఆ జిల్లా ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్. తనకున్న విచక్షణాధికారాలతో సమస్యల్ని స్వయంగా పరిష్కరిస్తారు లేదా పరిష్కార మార్గాలు సూచిస్తారు. కొన్ని సందర్భాల్లో శిక్ష విధించే అధికారం సైతం కలెక్టర్కు ఉంటుంది. కానీ ప్రస్తుతం చాలా మంది కలెక్టర్లకు ఆ స్థాయి లేకపోవడంతో సమస్యలు వస్తున్నాయన్నది జనరల్ టాక్. ఒక ఐఏఎస్ ఆఫీసర్ జిల్లా కలెక్టర్ కావాలంటే తక్కువలో తక్కువ ఆరు నుంచి ఎనిమిదేళ్ల అనుభవం ఉండాలి. అలాగే గతంలో పదిహేనేళ్ల ఎక్స్పీరియన్స్ ఉన్న జిల్లా కలెక్టర్స్ గా అవకాశం రాని వాళ్ళు సైతం ఉన్నారు. అసలు కలెక్టర్ అవ్వకుండానే రిటైర్ అయిన ఐఏఎస్లు సైతం చాలా మంది ఉన్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఐఏఎస్ ట్రైనింగ్ ముగిసిన రెండు మూడేళ్లకే జిల్లా కలెక్టర్లుగా నియమిస్తూ ఉండటంతో వాళ్ళ అనుభవం సరిపోక జిల్లాల్లో ఇబ్బందులు తలెత్తుతున్నాయని అంటున్నారు. ఒకప్పుడు sub collector, additional collector, joint collector ఇలా వివిధ దశల్లో విధులు నిర్వహించిన వారినే జిల్లా కలెక్టర్స్ గా నియమించేవారు. ఇప్పుడు ఆ పదవుల్ని కూడా ఒక సంవత్సరం, రెండేళ్ల అనుభవం ఉన్న వారితో నింపేస్తూ ఉండటం మరింత ఇబ్బందికరంగా మారుతోందట. జిల్లాల విభజన తర్వాత కొందరు కలెక్టర్లు క్యాంప్ ఆఫీస్ నుంచి కాలు బయట పెట్టడం లేదనే విమర్శలు ఉన్నాయి. అసలు క్షేత్రస్థాయి పర్యటనల్ని మర్చిపోతున్న వాళ్ళు సైతం ఉన్నారట. ప్రజా సమస్యలపై ఫోకస్ పెట్టడం లేదని, సబ్జెక్ట్ నాలెడ్జ్ కూడా ఉండటం లేదన్న చర్చ ఐఏఎస్ వర్గాల్లో జరుగుతోందట.
ఇటీవల ఓ జిల్లాలో జరిగిన ఘటన ఈ కోవలోకే వస్తుందని అంటున్నారు సీనియర్ ఐఏఎస్లు. ఏదైనా సమస్యను నిశితంగా పరిశీలించకుండా ముందడుగు వేస్తే ప్రజల ఆగ్రహానికి గురయ్యే సందర్భాలుంటాయని, దాన్ని తట్టుకోవాలంటే ఓర్పు, నేర్పు చాలా ముఖ్యమని అంటున్నారు. ధాన్యం కొనుగోలు, రైతుల ఆందోళనలు, ప్రభుత్వ అభివృద్ధి పనులకు భూసేకరణ లాంటి విషయాల్లో రాష్ట్రంలోని కలెక్టర్లందరికీ మరోసారి శిక్షణ ఇప్పించాలన్న సలహాలు సైతం వస్తున్నాయట. సరైన అనుభవం లేకుండా క్షేత్రస్థాయిలోకి వెళ్లాక చూసుకుందాంలే అనుకుంటే తిరుగుబాటు వస్తుందన్న సంగతి గుర్తుంచుకోవాలని అంటున్నారు సీనియర్ ఐఏఎస్లు. అసలు జిల్లా కలెక్టర్ల నియామకంలో ఒత్తిళ్లకు తలగ్గకుండా అనుభవాన్ని పరిగణలోకి తీసుకుంటే కొంతవరకైనా ఇబ్బందుల్ని అధిగమించవచ్చన్న సూచనలు సైతం వస్తున్నాయట. సరిపడా క్యాడర్ స్ట్రెంత్ లేకుండా ఈ అంశాలను పరిగణలోకి తీసుకోవడం అంత ఈజీ కాకున్నా పరిపాలన సవ్యంగా జరగాలంటే తప్పదన్నది పొలిటికల్ విస్తృత అభిప్రాయం.